సీనియర్ రాజకీయ నాయకులు వైసీపీ నేత ముద్రగడపై దాడి ప్రతి ఒక్కరూ ఖండించాలని తూర్పుగోదావరి జిల్లా పరిషత్ chairman Vipparthi Venugopal, Pithapuram municipal chairman Gandepalli Suryavathi Ramarao alias Bobby, పలువురు వైసీపీ నాయకులు అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దాడులు విపరీతంగా పెరిగిపోయాయన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వంపై సర్వత్రంగా మండిపడ్డారు. ముద్రగడ పద్మనాభం ఇంటిపై జరిగిన దాడిని ఖండిస్తూ పలువురు రాజకీయ ప్రముఖులతో పాటు నాయకులు ప్రత్తిపాడు, పిఠాపురం నియోజకవర్గాలతో పాటు జిల్లా నలుమూలల వైసీపీ నాయకులు, కార్యకర్తలు కిర్లంపూడిలోని ఆయన స్వగృహానికి తరలివచ్చి జరిగిన సంఘటనపై వివరాలు అడిగి తెలుసుకుని సంఘటనపై విచారం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీనియర్ రాజకీయ నాయకులు మాజీ మంత్రి ముద్రగడ ఇంటిపై దాడి చేయడమే కాకుండా ఆయన కారును ధ్వంసం చేయడం బాధాకరమైన విషయమన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా పోయాయన్నారు. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూటమి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముద్రగడను కలిసిన వారిలో జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుతో పాటు పలువురు వైసీపీ నాయకులు ఉన్నారు.
నానిబాబు చేసేయించమ్మా.
ఈరోజు మన నాయకులు ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగినటువంటి ఈ దాడి ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసినటువంటి చర్య ఇది. ఇది ఒక పిరికి పందలు చేసినటువంటి చర్యగా మనం పరిగణించాలి. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనేసి నేను తెలియపరుస్తున్నాను మీకు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇటువంటివి ఎవరూ కూడా ఎంకరేజ్ చేయకూడదు, ప్రోత్సహించకూడదనేసి నేను మీ పత్రికాముఖంగా తెలియపరచుకుంటూ తీవ్ర విచారాన్ని వ్యక్తపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే మాజీ మంత్రివర్యులు కిర్లంపూడి గ్రామంలో ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద జనసేన కార్యకర్త పాశవికంగా దాడి చేసిన తీరు, అర్ధరాత్రి సమయంలో ఊరంతా నిద్రిస్తున్న సమయంలో ట్రాక్టర్తో వచ్చి ఇంటిపై దాడికి ప్రయత్నించడం ఇదంతా కూడా చాలా దురదృష్టకరం. ఈ సంఘటనని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముద్రగడ పద్మనాభం గారి 47 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు, ఎందరికో మంచి చేశారు. ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, సహాయం పొందిన వాళ్ళు తప్ప శత్రువులు లేని అజాత శత్రువుగా పేరొందిన సిద్ధాంతాల పరంగా కానీ విధానాల పరంగా కానీ ఆయన వ్యతిరేకించవచ్చు, కానీ వ్యక్తిగతంగా ఆయనపై దాడి చేసే స్థాయికి ఈరోజు ఈ రాజకీయాలు, ఈ రాష్ట్ర రాజకీయాలు దిగజారడం చాలా దురదృష్టకరం. కూటమి పరిపాలనకు ఇది ఒక మచ్చుతునకగా చెప్పుకోవచ్చు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో, రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా పరిపాలన సాగిస్తూ ఉందో, ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తి ఇంటిపైనే దాడి జరగడం అంటే ఈ రాష్ట్రంలో ఇక సామాన్యుడి జీవితానికి రక్షణ ఏది, సామాన్య కార్యకర్తకి భరోసా ఏదని చెప్పి మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమకాలీనులు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఇక ముద్రగడ పద్మనాభం గారే. వీళ్ళిద్దరూ 1978లో వీరితో పాటుగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా, వీళ్ళ ముగ్గురు కూడా 1978లో మొట్టమొదటిసారి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ప్రవేశం చేసి శాసనసభలో అడుగులు పెట్టిన వ్యక్తులు. వీరిలో ఇప్పటికీ పద్మనాభం గారు రాజకీయంగా తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటే రాజశేఖర రెడ్డి గారు దివంగతులైన సంగతి మీకు అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి భద్రతకే ఈరోజు లోపం జరిగిందంటే, పైపొచ్చు ఇటువంటి సంఘటన జరిగిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తరపున కానీ ఇంతవరకు ఒక ఖండన కూడా రాకపోవడం, ఇటువంటి దుశ్చర్యని ప్రభుత్వం తరపున ఖండించిన వాళ్ళు లేరు, పార్టీ తరపున ఖండించిన వాళ్ళు లేరు. దీన్ని బట్టి ఇదే మీ విధానమా? ఇటువంటి దాడులు మీరు కొనసాగించదలుచుకున్నారా? మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? ఈరోజు ఖండించిన విధానం కూడా లేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి ప్రజలంతా కూడా చాలా సమయంతో ఉండాలి. ఈ టైంలో రాష్ట్ర ప్రభుత్వం జనసేన పార్టీ తరఫున రెచ్చగొట్టే విధానాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఆవేశానికి లోను కావద్దు. మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ పరిపాలన అంతం కాబోతుంది. దయచేసి అందరూ కూడా సమయంతో ఉండాలని, పద్మనాభం గారికి సంఘీభావం ప్రకటించాలని కోరుతా ఉన్నాం.